Hello everyone, welcome back to my channel. Khammam ముస్తఫానగర్లో ఇండిపెండెంట్ house సేల్కి అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి G plus one independent house అనమాట. ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్, ప్రైస్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదేనండి హౌస్ ఎంట్రన్స్. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. పార్కింగ్ స్పేస్తో పాటు మనకి గ్రౌండ్ ఫ్లోర్లో పోర్షన్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కిచెన్ ఏరియా స్పేస్ అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా టూ టెన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వచ్చిందండి. రెండు వందల పది గజాల్లో అయితే ఉంది. జీ ప్లస్ వన్ హౌస్ అనమాట అండి. ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అనమాట. టోటల్ కబోర్డ్స్ అయితే ఉంటాయండి బెడ్రూమ్లో అండ్ అలాగే హాల్ స్పేస్లో, డైనింగ్ ఏరియా స్పేస్లో ఫుల్ ఆఫ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూసాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రంట్ ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అండి. ఇదంతా కూడాను చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అంతాను. టెర్రస్ రూట్కి చూస్తున్నారు కదండి మీరు, గేట్ అయితే ఉంది. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అనమాట. హాల్లో టీవీ యూనిట్ ఏరియా చూస్తున్నారు కదండి, కబోర్డ్స్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బీహెచ్కే పోర్షన్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసారు కదా, పార్కింగ్ స్పేస్తో పాటు స్పేషియస్గా వన్ బీహెచ్కే పోర్షన్ అయితే వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి చాలా స్పేషియస్గా టూ బీహెచ్కే పోర్షన్ అయితే వచ్చిందండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ అండ్ అలాగే విత్ కబోర్డ్స్ అండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ వుడ్ మెటీరియల్ అయితే యూస్ చేశారు కన్స్ట్రక్షన్లో. కన్స్ట్రక్షన్ చేసి సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి, టీవీ యూనిట్ ఏరియా. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి ముస్తఫానగర్, ఖమ్మం అండి. ఫస్ట్ ఫ్లోర్కి ఎంట్రన్స్కి కూడా గేట్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదండి, టోటల్ సెక్యూరిటీ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి నేను, మీరు కాల్ చేయండి. హాల్ నుంచి ముందుకెళ్తే మనకి కిచెన్ ఏరియా అండ్ అలాగే డైనింగ్ ఏరియా స్పేస్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడాను సైడ్కి యూటిలిటీ ఏరియా స్పేస్తో పాటు ఒక కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది. ఇదంతా కూడాను utility area plus common washroom అండి. సైడ్ బాల్కనీ స్పేస్ అనమాట ఇదంతా కూడాను. చూస్తున్నారు కదండి, టోటల్ ఫుల్ సెక్యూరిటీ అయితే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఈ ప్రాపర్టీ నచ్చితే మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, కాల్ చేయండి. చూసారు కదండి, ఇదేనండి ప్రాపర్టీ. ప్రజెంట్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.